Praise the Lord. Welcome to Journey with Jesus. ఈరోజు వాక్య భాగంలో ఒక వ్యక్తి ఒక కుటుంబానికి తరములు వరకు ఎలా ఆశీర్వాదకరంగా ఉండగలడు, అదే ఒక వ్యక్తి ఆ కుటుంబాన్ని పాడు చేసి తరతరాల శాపాన్ని ఎట్లా తీసుకొని వస్తాడు అన్న కొన్ని మాటలు మనము నేర్చుకుని ధ్యానించే ప్రయత్నం చేద్దాం. రోమీయులకు పౌలు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనం చదువుతా ఉన్నానండి నేను. రోమా 5:12. ఇట్లుండగా ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. అదే 5వ అధ్యాయము 18 నుంచి 21 వరకు కూడా చదువుతా ఉన్నాను. కాబట్టి తీర్పు ఒక్క అపరాధ మూలమున వచ్చినదై మనుష్యులకందరికీ శిక్షావిధి కలుగుటకు ఎలాగ కారణమాయనో అలాగే ఒక పుణ్యకార్యము వలన కృపాదానము మనుష్యులందరికీ జీవప్రదమైన నీతి విధింపబడుటకు కారణమాయను. ఎలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. మరియు అపరాధము విస్తరించునట్లు ధర్మశాస్త్రము ప్రవేశించెను. అయినను పాపము మరణమును ఆధారము చేసుకుని ఎలాగు ఏలెనో అలాగే నిత్యజీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపమెక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. ఈ మాటలు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ ఉన్నాయనుకోండి, అందులో ఒక చుక్క విషము వేసినట్లయితే ఏమవుతుందండి? ఆ వాటర్ అంతా కూడా విషము కలిగిన వాటర్గా మారిపోతుంది. ఎవరైనా తాగితే చనిపోవుటకు అవకాశం ఉన్నది. అలాగే మనకి చాలాసార్లు జ్వరం వస్తూ ఉంటుంది, ఫీవర్. అప్పుడు టెంపరేచర్ కనుక మనం చూసుకుంటే 101 అని, 102 అని, 103 అని ఆ రీడింగ్ మనకి థర్మామీటర్లో కనిపిస్తుంది. అలాంటప్పుడు మీరు ఒక చిన్న ట్యాబ్లెట్ వేసుకుంటారు. చిన్న ట్యాబ్లెట్ ఇంతే ఉంటుంది అది. అప్పుడు ఏం జరుగుతుంది? చాలా కొద్ది సమయంలోనే ఆ రీడింగ్ అంతా తగ్గిపోయి ఒళ్ళంతా కూడా చల్లగా మారిపోతుంది. ఒక చుక్క పాయిజన్ వేయగానే నీరంతా కూడా పాయిజన్గా మారిపోయింది. చిన్న ట్యాబ్లెట్ వేసుకోగానే లోపల ఉన్న చెడ్డంతా కూడా అది నిర్మూలము చేయబడింది. ఈ విషయము మనకి తెలుసు. అయితే అదేవిధంగా గమనించండి, క్రైస్తవ్యము అనేది తరాలకు సంబంధించింది. అయితే ఈ గ్రంథములో దేవుడు ప్రకటించిన ఆశీర్వాదాలన్నీ కూడా మన ఒక్కరికే కాదు, మనము నీతిగా యథార్థంగా జీవించినట్లయితే మన భావి తరాలన్నిటికీ కూడా ఆశీర్వాదాన్ని దేవుడు బహుమానంగా ఇస్తాడు. అదేవిధంగా ఇదే మన కుటుంబాలలో ఒక వ్యక్తి దేవుడి కట్టడలను అనుసరించకుండా పాప మార్గములో నడిచి దుర్మార్గమైన క్రియలు చేస్తూ పాపిష్టివాడిగా ఎంచబడితే ఆ శాపము కూడా తరతరాలు వస్తుంది అని బైబిల్ గ్రంథం మనకి తెలియజేస్తుంది. అయితే ఈ రోమా 5:12 మరియు 18 నుంచి 21 వరకు మనం చదివినట్లయితే దాని సారాంశం ఏమిటంటే, ఒక మనుష్యుని ద్వారా పాపము ఈ ప్రపంచములోనికి ప్రవేశించింది అని భక్తుడు తెలియజేస్తున్నాడు. ఆ ఒక మనుష్యుడు ఎవరు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, మనందరికీ తెలుసు, ఆదాము. ఆదాము అనే ఒక వ్యక్తి ద్వారా అతను అతని భార్య చేసిన పాపము కారణంగా ఈ పాప బీజం అనేది మనుషుల్లోనికి వచ్చేసింది. వారి తర్వాతి తరాలలో ఉన్న వారందరూ కూడా పాపిష్టి వారిగా మారిపోయారు. ఈ విషయము అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు చాలామంది అడిగే విషయం ఏమిటంటే, అదేంటండి ఆదాము పాపానికి మాకు సంబంధం ఏంటండి? హవ్వ పాపానికి మాకు సంబంధం ఏమిటండి? అక్కడెక్కడో వేల సంవత్సరాల కిందట ఆదాము పాపం చేయటం ఏంటి? ఇప్పుడు ఈ తరములో ఆ పాపపు కాడి మా మీద మోయబడటం ఏంటి? ఇది చాలా అన్యాయం కదా, ఇది చాలా ఇంకా చెప్పాలంటే దారుణము కదా. మరి దేవుడు ఎందుకు మేము చెయ్యని తప్పులకు మాకు శిక్ష విధిస్తూ ఉన్నాడు? మేము కారణము కాని ఏదేను తోటలో జరిగిన ఆ పాపము మా పైన ఎందుకు ప్రభుత్వము చేస్తుంది అని ప్రశ్నించేవారు చాలామంది ఉంటారు. కొంతమంది అయితే ఈ రకంగా అడుగుతూ ఉంటారు, అదేంటండి ఆ పాపానికి మాకు సంబంధం ఏంటి? ఏదేను తోటలో కదా పాపము జరిగింది, ఆదాము కదా పాపాన్ని చేసింది, మేమేమైనా ఏదేను తోటలో ఉన్నామా? కనీసం ఆదాముకు సహకారంగా ఆదాముతో పాటు మేమేమైనా ఉన్నామా? కనీసం ఆదాముతో పాటు కూడా మేము లేము కదా, మరి ఎందుకు ఆ పాపము మాకు ఆరోహించబడుతుందంటే బైబిల్ చెప్పే సమాధానం ఏమిటంటే, ఆదాముతో మనము లేకపోయినా ఆదాములో మనము ఉన్నాము. ఈ విషయాన్ని గమనించండి. ఆదాముతో మనము లేము కరెక్టే, కానీ ఎక్కడ ఉన్నామంటండి? ఆదాములో మనము ఉన్నాము. ఈ కారణం చేత ఆ పాపము మనందరి మీద కూడా ప్రభుత్వము చేసింది అన్న సత్యాన్ని మనం గమనించాలి. అయితే ఆదాము లోపల ఉండటం ఏమిటండి? దీని వెనకాల ఉన్న రహస్యం ఏమిటంటే, ఇంకొక మాట చదువుతాను. హెబ్రీయులకు పౌలు భక్తుడు రాసిన గ్రంథము 7వ అధ్యాయము 9-10 వచనాలు నేను చదువుతా ఉన్నాను. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయము 9-10 వచనాలు. అంతేకాక ఒక విధమున చెప్పిన ఎడల 10వ వంతులను పుచ్చుకొను లేవియు అబ్రహాము ద్వారా దశమాంశములను ఇచ్చెను. ఏలయనగా మెల్కీసెదెకు అతని పితరుని కలుసుకొనినప్పుడు లేవి తన పితరుని గర్భములో ఉండెను.
ఇక్కడ ఉన్న విషయం ఏమిటంటే, అబ్రహాము గారు మెల్కీసెదెకు అనే యాజకునికి దశమాంసములు, దశమ భాగాలను ఇచ్చిన సందర్భాన్ని ఇక్కడ ఎత్తి చూపుతూ ఉన్నాడు. అయితే ఇక్కడ భక్తుడు ఏమని చెప్తా ఉన్నాడంటే, అబ్రహాము మెల్కీసెదె గారికి దశమాంసములను ఇచ్చినట్టు కదా, లేవి కూడా దశమాంసములను, దశమ భాగాన్ని మెల్కీసెదెకు ఇచ్చాడు అని ఇక్కడ భక్తుడు చెప్తా ఉన్నాడు. అది ఎలా సాధ్యం? ఇప్పుడు అబ్రహాము ఈ మెల్కీసెదెకు దశమాంసములు ఇచ్చిన సందర్భానికి ఇస్సాకే లేడు కదా, ఇస్సాకు కుమారుడు యాకోబు కదా, అతడు ఉండటానికి అవకాశం లేదు కదా. యాకోబు కుమారులలో ఒకడు లేవి కదా, అతడు ఉండటానికి అవకాశం లేదు కదా. ఈ అబ్రహాముకి లేవికి మధ్యన కొన్ని వందల సంవత్సరాల గ్యాప్ ఉంది కదా. మరి అబ్రహాము మెల్కీసెదెకు దశమాంసములను ఇచ్చినప్పుడు లేవి కూడా ఇచ్చెను అని ఎందుకు బైబిల్లో ఇక్కడ రాశారు అని కనుక మనము ఆలోచన చేసినట్లయితే, అక్కడే కింద వచనంలో 10వ వచనంలో చెప్పాడు, అబ్రహాము మెల్కీసెదెకు దశమాంసములను ఇచ్చినప్పుడు లేవి తన పితరుడైన అబ్రహాము గర్భములో ఉండెను. ఎంత చక్కని విషయం అండి, ఎంత అద్భుతమైన విషయం అండి. ఈ అబ్రహాము గర్భములో ఎవరున్నారంట? లేవి ఉన్నాడంట. అందుకని అబ్రహాము దశమాంసాలను ఇచ్చినట్టు కాబట్టి, ఇచ్చారు కాబట్టి లేవి కూడా ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మెల్కీసెదెకు ఇచ్చినట్టుగా లేవి ఎంచబడతా ఉందని ఇక్కడ భక్తుడు చెప్పిన విషయాన్ని మనం గమనించాలి. కాబట్టి క్రైస్తవ్యం అనేది తరాలకు చెందినది. ఒక వ్యక్తి పుణ్యకార్యాలు చేస్తే, దేవుడికి అనుకూలముగా జీవిస్తే అది తరాల వరకు ఆరోహించబడుతుంది. అలాగే ఒక వ్యక్తి పాపము చేసి పాపభూయిష్టమైన కార్యాలలో నిమగ్నమై ఉండి ఆ పాపము కూడా తరతరాలను వెంటాడుతుంది అనేది ఈ మాట ద్వారా మనకు తెలుస్తుంది. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే, అబ్రహాము గర్భములో లేవి ఉన్న కారణంగా అతడు కూడా దశమాంసములను ఇచ్చినట్టే అని చెప్తా ఉన్నాడు. అందుకని ఒక మనుష్యుని ద్వారా పాపము ఈ లోకములో ప్రవేశించింది, అతడు ఆదాము. అతని పాపము మనకెందుకు ఆరోహించబడుతుంది అంటే, ఆదాముతో మనము లేము కానీ ఆదాము లోపల మనమును. ఎక్కడున్నాం? ఆదాము గర్భంలో ఏమున్నాయి? భావి తరాలన్నీ కూడా ఉన్నాయి. అబ్రహాము గర్భములో ఏమున్నాయి? అతని భావి తరాలన్నీ కూడా ఉన్నాయి. అందులో ఒకడు లేవి. ఇప్పుడు నేనున్నాను, ఇప్పుడు నా గర్భంలో ఏమున్నాయి? నా వంశములు, రాబో వంశములన్నీ కూడా నా గర్భంలో ఉన్నాయి. పిల్లలు పుట్టలేదనుకోండి, డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఆయన ఏం చెప్తాడంటే స్పెర్మ్ కౌంట్ చాలా తక్కువగా ఉందండి అని చెప్తాడు. ఇదేంటండి ఈ స్పెర్మ్ కౌంట్ ఏంటి, ఎంత ఉండాలి అంటే మిలియన్స్ ఆఫ్ మిలియన్స్, ఇన్ని మిలియన్స్ అని ఉండాలి, ఇన్ని ట్రిలియన్స్ అని సెల్స్ ఉండాలి అని డాక్టర్ గారు చెప్తారు. అయితే ఒక మనిషి గర్భంలో ఎన్ని కణాలు ఉంటాయంట? పురుషుని గర్భంలో కోటాది కోట్ల కణాలు ఉంటాయంట.
ఇప్పుడు ఈ అబ్రహాము గర్భంలో ఎవరున్నారు? లేవి ఉన్నాడు, మరియు భావితరాలన్నీ కూడా ఉన్నాయి. మన గర్భంలో ఎవరున్నారు? మన భావితరాలు వంశాలన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఉన్న మనమందరూ కూడా ఆదిలో ఎవరి గర్భంలో ఉన్నాము అంటే ఆదాము గర్భములో మనందరూ కూడా ఉన్నాం. అయితే ఒక మనుష్యుని ద్వారా పాపము ప్రవేశించింది కదా, అతడే ఆదాము కదా. మరి అతనికి మాకు సంబంధం ఏంటి? ఆదాముతో మేము లేవు కదా అంటే ఆదాముతో లేవు, కానీ ఆదాములో మనము ఉన్న కారణంగా ఇది మనకి ఆరోహించబడింది అని సత్యము మనము అర్థం చేసుకొని హృదయములో ముద్రించుకోవలసిన అవసరం ఉన్నది. గమనించండి ఎంత గొప్ప రహస్యము. ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవాలి. అందుకే బైబిల్ మనం చదువుతా వెళ్ళే కొలది కూడా అనేకమైన విషయాలు ఇటువంటివి బయటపడతా ఉంటాయి, బయలుపడతా ఉంటాయి. అయితే ఇక్కడ మన అంశం ఏమిటంటే, ఒక వ్యక్తి ద్వారా పుణ్యమైన, ఒక వ్యక్తి ద్వారా పాపమైన తరముల వరకు కూడా అది ఆరోహించబడుతుంది. ఇది సత్యము. అయితే దేవుణ్ణి కనుక మనము గమనించినట్లయితే కొన్ని విషయాలు మనకి కొన్ని ఆశ్చర్యంగా కనిపిస్తాయి. యాకోబు కావాలంట, ఏశావు వద్దంట. దావీదు కావాలంట, దావీదు యొక్క ఇతర అన్నదమ్ములు వద్దంట. ఏశావు ఎందుకు వద్దు దేవుడికి, యాకోబు ఎందుకు కావాలి? మిగతా అన్నదమ్ములు ఎందుకు వద్దు, దావీదు ఎందుకు కావాలి? ఈ విషయాన్ని జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే వారు ఎందుకు వద్దు అంటే వారు కృపను కోల్పోయారు. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఏశావు తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు, మన అందరికీ తెలుసు కదా. వాడు ఏం చేశాడు, ఏం కోల్పోయాడంటే కృపను కోల్పోయాడు. జాగ్రత్తగా గమనించండి. అయితే కృపను ఎప్పుడు కోల్పోయాడండి? పుట్టాక కోల్పోయాడు కదా. మరి ముందే దేవుడు యాకోబు నాకు కావాలి, ఏశావుకి నాకు సంబంధం లేదని ఎందుకు చెప్పాడండి? అలాగే ఇస్సాకు నాకు కావాలి, ఇస్మాయేలుకి నాకు సంబంధం లేదని ఎందుకు చెప్పాడండి? శారాకు అబ్రహాముకు మరి దేవుడు ఈ విధమైన వాగ్దానం ఎందుకు ఇచ్చాడండి? ఇస్సాకు వలన కలిగినదే నీ సంతానం అనబడునని దేవుడు ఎందుకు చెప్పాడండి అంటే, ముందే ఎలా చెప్పాడంటే, దేవుడు భూత భవిష్యత్తు వర్తమానాలను ఎదిగినవాడు. వీరు ఏ రకమైన జీవితాన్ని వారు అట్లా జీవించడానికి దేవుడు కారకుడు కాదు. అయితే వాళ్ళు అట్లా జీవిస్తారు పుట్టాక అని దేవుడికి ముందు తెలుసు కాబట్టే యాకోబును నేను కోరుకున్నాను, ఏశావును కోరుకోలేదు. ఇస్సాకుని నేను అంగీకరించాను, ఇస్మాయేలును నేను అంగీకరించలేదు అని దేవుడు చెప్పడం జరిగింది. అయితే వీరు ఏం చేశారంట? కృపను కోల్పోయారంట. ఇంకొక మాట మనం గమనించినట్లయితే, ఇప్పుడు యాకోబు గారికి చాలామంది సంతానం ఉన్నారు.
వారే 12 మంది గోత్రకర్తలు మనందరికీ తెలుసు. వీరిలో నుండి యేసుక్రీస్తు ప్రభుల వారు యూదా గోత్రంలో పుట్టారు, అంతే కదండి. అయితే యూదా గోత్రంలో యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టారు కదా. ఇప్పుడు ప్రాముఖ్యమైనది ఏమిటి అంటే ఇజ్రాయేలు సమాజంలో యూదులలో జ్యేష్ఠత్వము చాలా ప్రాముఖ్యమైనది. జ్యేష్ఠుడు అందరికంటే కూడా అధికుడు. ఇది బైబిల్ చెప్తున్న సారాంశం, ముఖ్యంగా పాత నిబంధన గ్రంథం చెప్తున్న సారాంశం. అయితే మరి యూదా గోత్రములో దేవుడు పుట్టారు కదా యేసయ్య, మరి యూదా గోత్రాన్ని ఆయన హెచ్చించటానికి, యూదా గోత్రాన్ని ఆయన ఎన్నుకోవటానికి కారణం ఏంటి? ఈ యూదా ఏమి జ్యేష్ఠుడు కాదుగా, ప్రథమ సంతానం కాదుగా. యూదా కంటే ముందు ఇంకా అన్నదమ్ములు ఉన్నారుగా, రూబేను, షిమ్యోను, లేవి అని వారు యూదా కంటే ముందే యాకోబు కుమారులుగా ఉన్నారుగా. మరి వీరిని ఎందుకు ఎన్నుకున్నాడంటే యాకోబు గారే తన చనిపోయే ముందు గ్రంథములో ప్రవచిస్తూ ఉన్నారు. ఆది కాండములో ఆ మాటలు కూడా చూడండి. ఆది కాండము 49వ అధ్యాయములో అతని కుమారుల గురించి యాకోబు గారు ప్రవచిస్తూ ఉన్నాడు. ఇట్లా అంటా ఉన్నాడు, అంచె దినములలో మీకు సంభవించబోవు సంగతులు మీకు తెలియజేసేదను, నా కుమారులారా మీరు రండి అని బిడ్డలందరినీ పిలిచి వారికి చెప్తా ఉన్నాడు. గమనించండి, 3వ వచనం చదువుతా ఉన్నాను. 49వ అధ్యాయము ఆదికాండము 3వ వచనం మొదటిగా రూబేను గురించి చెప్తా ఉన్నాడు. రూబేను, నీవు నా పెద్ద కుమారుడవు, నా శక్తియు బలముయు యొక్క ప్రథమ ఫలమును ఔన్నత్యాతిశయమును బలాతిశయమును నీవే. నీళ్ల వలె చంచలుడవై నీవు అతిశయము పొందవుదువు. నీ తండ్రి మంచము మీదకెక్కితివి, దానిని అపవిత్రము చేసితివి, అతడు నా మంచము మీదకెక్కెను అని అతని గురించి చెప్తా ఉన్నాడు. ఇప్పుడు ఏం చేశాడు ఈ రూబేను గారంటే కృపను కోల్పోయాడు. ఎట్లా కృపను కోల్పోయాడంటే యాకోబు యొక్క ఉపపత్నితో చేయకూడని కార్యాన్ని ఇతడు చేయటము ద్వారా ఆ కృపను కోల్పోయాడు. అందుకే చెప్తా ఉన్నాడు, రూబేను నువ్వు నా బలాతిశయము నువ్వే, నా శక్తి యొక్క ప్రథమ ఫలానివి నువ్వే, అయినప్పటికీ నీవు ఈ ఆశీర్వాదాలన్నిటినీ కూడా ఎందుకు సంపాదించుకోలేకపోతున్నావంటే నీవు నా మంచాన్ని అపవిత్రము చేశావు, కృపను కోల్పోయావు. గాన్ ఒకడు వెళ్ళిపోయాడు. అయితే ఇంకా కింద వచనాలు చూడండి, 5వ వచనము నుంచి చదువుతా ఉన్నాను. షిమ్యోను లేవి అనువారు సహోదరులు, వారి ఖడ్గము బలాత్కారపు ఆయుధములు, నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా వారి సంగముతో కలుసుకొనవద్దు. వారు కోపము వచ్చి మనుష్యులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములు తెగగొట్టిరి. వారి కోపము వేండ్రమైనది, వారి ఉగ్రత కఠినమైనది.
అవి శపించబడును. యాకోబులో వారిని విభజించెదను, ఇజ్రాయేలులో వారిని చెదరగొట్టెదను. తర్వాత ఇప్పుడు రూబేన్ అయిపోయాడు. తర్వాత ఇద్దరు కుమారులు ఎవరు? షిమ్యోను, లేవి. వీరు కూడా కృపను కోల్పోయారంట. ఏం చేసి కృపను కోల్పోయారు? మీ అందరికీ తెలుసు, వీరి సహోదరి అయిన దీనా విషయంలో జరగకూడని ఇబ్బంది జరిగినప్పుడు అత్యంత ఈ యొక్క క్రూరత్వము కలిగి షిమ్యోను, లేవి ఊరి ఊరందరినీ పశువులతో సహా చంపివేయటం జరిగింది. ఇక్కడ చెబుతా ఉన్నాడు, ఆ పాపము మీ మీద ఉంది, ఆ పాప భారము మీ మీద ఉందని యాకోబు ప్రవచిస్తూ ఉన్నాడు. అయితే రూబేను కృపను కోల్పోయారు, షిమ్యోను లేవి కూడా కృపను కోల్పోయారు. తర్వాత ఉన్న యూదా గురించి 8వ వచనంలో ప్రవచిస్తూ ఉన్నారు యాకోబు గారు. ఏమని ప్రవచిస్తూ ఉన్నారో ఒకసారి ఇక్కడ గమనించండి. 49వ అధ్యాయం 8వ వచనం ఆదికాండము. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చేయి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిల పడుదురు. యూదా కొదమ సింహము నా కుమారుడా, నీవు పట్టినది దానిని తిని వచ్చితివి అని చెప్పి కింద నుంచి చెప్తున్నాడు. యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై ఉందిరి. అయితే వీరు ముగ్గురు కృపను పోగొట్టుకున్నారు. ఇప్పుడు యూదా గోత్రము నుండే యేసుక్రీస్తు ప్రభులు వారు వచ్చారు. యాకోబు కావాలంట, ఏశావు వద్దంట. ఇస్సాకు కావాలంట, ఇస్మాయేలు వద్దంట. ఏమిటయ్యా మహాప్రభు ఈ వైరుధ్యము, నీవు అందరినీ సమానంగా చూస్తావు కదా అంటే వారు ఏం కోల్పోయారంటండి? కృపను కోల్పోయారు అని బైబిల్ గ్రంథం ఇక్కడ మనకు క్లియర్గా తెలియజేస్తుంది. అయితే ఒకడు పుణ్యము చేస్తే తరతరాల వరకు కూడా పుణ్యము నిలబడతా ఉంది, ఒకడు పాపము చేస్తే తరతరాల వరకు కూడా పాపము అధిరోహించబడతా ఉంది. ఇప్పుడు నీవు నేను గమనించవలసిన విషయం ఏంటంటే, ముందుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రతిరోజు ఆలోచన చేయవలసిన విషయం ఏంటంటే, నేను ఏ తప్పు చేయకూడదు, నేను ఆశీర్వాదాన్ని సంపాదించుకోవాలి, పుణ్యాన్ని సంపాదించుకోవాలి. తద్వారా తరతరముల వరకు నా వంశములో వచ్చే వారందరికీ కూడా ఆ యొక్క మంచితనము, ఆ యొక్క ఆశీర్వాదము నిలబడుతుంది. నేను తప్పు చేసినట్లయితే నా నన్ను నేను పాడు చేసుకున్న వాడిని మాత్రమే కాదు, రాబో వంశములన్నిటినీ కూడా నేను పాడు చేసుకుంటాను అన్న జ్ఞానము కలిగి ప్రతి ఒక్కరూ కూడా నివసించాలి. ఒక్కడు చాలండి, ఒక్క పుణ్యాత్ముడు ఉంటే తరతరాల వరకు దేవుడు దీవిస్తాడు. మధ్యలో ఒక దుర్మార్గుడు తగిలాడంటే ఆ వంశము భ్రష్టు పట్టిపోయిన సందర్భాలు బైబిల్లో మనకి కనిపిస్తూ ఉంటాయి. గొప్పవారినే తీసుకోండి, సమూయేలు, ఏలీ వంటి గొప్ప యాజకులను, ప్రవక్తలను తీసుకున్నట్టయితే వారు ఎంత గొప్పవారైనప్పటికీ కూడా వారి కుమారులు దౌర్భాగ్యులుగా, దుర్మార్గులుగా మారిపోయి దేవుడి ఎడల ఈ యొక్క పాపపు క్రియలు వారు చేసినట్టుగా ఈ గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. మరి తల్లిదండ్రులు గొప్పవారే, ఈ పిల్లలు అట్లా దుర్మార్గులుగా తయారయ్యారు. ఎందుకయ్యారు? తల్లిదండ్రులు సంపాదించిన ఆశీర్వాదం మనకి 70-80% క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. మిగతా 20-30% మనం సంపాదించుకోవాలి కదా. అది సంపాదించుకోలేక వీరు విఫలమై భ్రష్టులుగా మారిపోయారు. చాలామంది పాస్టర్ గారుల పిల్లలు, పాస్టర్ అమ్మగారుల పిల్లలు, దైవజనుల అభిషక్తుల పిల్లలు ఈ కార్యక్రమాన్ని మీరు చూస్తున్నట్టయితే గమనించండి. మా తల్లిదండ్రులు ఎన్నో పుణ్యకార్యాలు చేశారు, గొప్ప సేవ చేశారు, అదంతా మా మీదకి వచ్చేస్తుంది, మేము ఎట్లా ఉన్నా పర్లేదని ఆలోచన చేయకండి. 70-80% క్యారీ ఫార్వర్డ్ అవుతుంది, మిగతా 20-30% మీరు సంపాదించుకోవాలి. ఇప్పుడు చిరంజీవి గారు కుమారుడు ఉన్నాడు, ఒక ఉదాహరణ చెప్తా. రామ్ చరణ్ గారు మొదటి సినిమాలో అతనిని పరిచయం చేశారు. చేసినప్పుడు చిరంజీవి గారి ఇమేజ్ ఉపయోగపడుతుంది, జనాలు వస్తారు, చిరంజీవి కొడుకు కదా చూద్దామని చెప్పి. రెండో సినిమాకి వస్తారు, మూడో సినిమాకి వస్తారు, నాలుగో సినిమాకి రారు. ఎందుకు రారు? ఈ 2-3 సినిమాల లోపు అతడు ప్రూవ్ చేసుకోవాలి, తనంతట తాను ప్రూవ్ చేసుకుంటే అతడు నిలబడతాడు. తండ్రి సంపాదించిన ఇమేజ్ అదనంగా అతనికి యాడ్ అయ్యి గొప్ప స్థాయికి స్టార్డమ్కి అతడు చేరుకుంటాడు. లేదు ఎంత గొప్ప తండ్రికి పుట్టినా, చిరంజీవికి ఎంత ఇమేజ్ ఉన్నా మనోడు సరిగ్గా ఏమీ చేయలేకపోతే, ఏ కార్యము విషయము మనోళ్ళలో లేకపోతే 2-3 వాటికే తేలిపోతాడు. తర్వాత పట్టించుకునేవారు లేరు. సినిమా ఇండస్ట్రీలో చాలామంది అటువంటి వారు ఉన్నారు. సినిమా ఉదాహరణ చెప్పాను కదా అని అన్యదా భావించకండి. ఏదైనా కూడా సినిమా అంటే కూడా జీవితమే, బాగా అర్థం అవ్వాలని చెప్పాను. ఇక్కడ ఈ యొక్క ఏలీ మరియు సమూయేలు యొక్క కుమారులు వారి తల్లిదండ్రులు చేసిన పుణ్యము ప్రతిఫలం అంతా కూడా వారిని యాజకులుగా చేసింది, న్యాయాధిపతులుగా చేసింది, ప్రవక్తలుగా చేసింది. మరి దాని తర్వాత వారు నడిపించగలాలంటే ఆ 70-80%తోనే నడుస్తుంది. వారు సంపాదించుకోలేకపోయారు. తల్లిదండ్రులు గొప్ప కార్యాలు చేసి ఆ ఆశీర్వాదం ఉండబట్టే వారు యాజకులుగా, వారు ఏమి చేయలేకపోయినప్పటికీ కూడా, వారిలో ఏ ఘనత లేకపోయినప్పుడు కూడా ఎన్నిక చేయబడ్డారు. కానీ తర్వాత వారు విడిచిపెట్టబడ్డారు. దానికి కారణము ఏమిటి అంటే వారు నిరూపించుకోలేకపోయారు. కాబట్టి ఇక్కడ విషయం ఏంటంటే, ఒక మనిషి ఆశీర్వాదకరంగా మారగలడు తరతరాల వరకు. ఒక మనిషి అదే ఆశీర్వాదాన్ని పోగొట్టగలడు, భ్రష్టత్వములోనికి కుటుంబాలను మార్చగలడు అన్న విషయాన్ని గమనించాలి. ఇక్కడ ఆదాము విషయానికి వచ్చేటోకి ఒకటి ద్వారా ఏమొచ్చేసిందంటండి, పాపము, శాపము, దుఃఖము, దరిద్రము ఈ ప్రపంచానికి వచ్చేసిందంట. మన అందరి మీద పాపపు కాడి మోయబడింది. అయితే అతని ద్వారా దరిద్రం వచ్చింది, దుఃఖం వచ్చింది, శాపం వచ్చింది, పాపం వచ్చింది. అయినప్పటికీ కూడా మనము భయపడవలసిన అవసరం లేదు. అదే రోమాపత్రిక 5వ అధ్యాయంలో చెప్పాడు, మరలా ఒకని ద్వారా మరలా ఒకని ద్వారా ఏమొచ్చేసిందంటే పుణ్యము ప్రవేశించిందంట. మరలా ఒకని ద్వారా రక్షణ ప్రవేశించిందంట. మరలా ఒకని ద్వారా పాపమంతా కూడా పోయి పరిశుద్ధులుగా మనల్ని అందరినీ కూడా అది తీర్చిదిద్దిందంట. మనందరికీ తెలుసు, ఆదాము చేసిన పాపమంతా కూడా ఒక మనుష్యుని ద్వారా ప్రవేశించినప్పటికీ మరలా ఒకే మనుష్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా ఆ పాపమంతటికీ కూడా పరిహారము చేయబడింది అని బైబిల్ తెలియజేస్తుంది. చక్కటి మాట అక్కడ చెప్పారు పౌలు గారు, ఏమిటంటే పాపము ఎక్కడ విస్తరించను అక్కడి కృప అపరిమితముగా విస్తరించను అని చెప్తా ఉన్నాడు. ఏం చెప్తాడంటే పాపము ఎక్కడ విస్తరించనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించనని చెప్తా ఉన్నాడు. గమనించండి జాగ్రత్తగా. కాబట్టి ఎప్పుడూ కూడా మన ఐడెంటిటీని మనం కోల్పోకూడదు. దేవుడి దగ్గర మనం ఒక ఐడెంటిటీ కలిగి ఉండాలి. దేవుడి దగ్గర ఐడెంటిటీ ఏంటంటే అని మీరు అడగవచ్చు. యోబు గారి గురించి చెప్తా ఉన్నాడు దేవుడు సాతానుతో, నా కుమారుడైన యోబును చూసావా, నా భక్తుడైన యోబును చూసావా, నా సేవకుడైన యోబును చూసావా అని అంటా ఉన్నాడు. అంటే భూప్రపంచంలో ఎంతమంది ఉన్నా కానీ యోబు యొక్క ఐడెంటిటీ దేవుడి దగ్గర ఎంత బలముగా కనిపిస్తూ ఉంది. ఆయన నోట యోబు మాట ఎట్లా వస్తూ ఉంది? ఆయన యోబును అంత బలముగా గుర్తుంచుకున్నాడు కాబట్టే కదా అన్న సత్యాన్ని గమనించండి. అయితే మనం దైవజనుల పిల్లలు అవ్వచ్చు, మన ఐడెంటిటీని మనం సంపాదించుకోవాలి. భక్తి ద్వారా, ప్రార్థన ద్వారా, ఉపవాసం ద్వారా, అభిషేకము ద్వారా దాన్ని సంపాదించుకుని మన తల్లిదండ్రులు చేసిన సేవ కంటే కూడా బలమైన పరిచర్యను చేయవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ దేవుడు ఐడెంటిఫై చేస్తూ ఉన్నాడు యోబుని. అట్లానే అబ్రహాము విషయాన్ని కనుక మనం తీసుకుంటే సొదొమ గొమొర్రా పట్టణాలను దేవుడు పాడు చేయాలని నిర్ణయం తీసుకున్నప్పుడు అబ్రహాం అంటా ఉన్నాడు దేవుడితో, ప్రభువా 100 మంది నీతిమంతులు ఉంటే కనుక ఆ పట్టణాన్ని నువ్వు నాశనం చేస్తే తప్పు కదా అంటే దేవుడు గారు అన్నారు, సరే ఒక 100 మంది ఉంటే నేను నాశనం చేయనులే అన్నారు. తర్వాత ఈయన అంటున్నారు అబ్రహాం గారు, ప్రభు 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 మరి ఒక 50 మంది ఉంటే కూడా మరి అది అన్యాయమే అవుతుంది కదా అంటే తండ్రి అయిన దేవుడు గారు అన్నారు, సరే 50 మంది ఉన్నా కూడా నేను నాశనం చేయను. మరి 20 సర్లేరా, 20 ఉన్నా నాశనం చేయను. మరి 10 సర్లేరా, 10 ఉన్నా కూడా నాశనం చేయను. మరి 5 అనబోతుంటే దేవుడు గారు అన్నారు, తండ్రి అయిన దేవుడు అన్నారు, ఇంకా ఆపేయరు బాబు, ఇంకా ఆపేయి, ఇంకా అక్కడి నుంచి ఆయన మాట్లాడినవాళ్ళు. అయితే ఇక్కడ జరుగుతూ ఉంది ఏంటంటే దేవుడు ఒక చిత్తాన్ని కలిగి ఉన్నాడు. ఆ చిత్తాన్ని మార్చే ప్రయత్నం అబ్రహాము చేస్తూ ఉన్నారు, గమనించండి. అయినప్పటికీ దేవుడు కోపం రావాలిగా, దేవుడు మాటకు అడ్డగిస్తూ ఉన్నప్పుడు ఆయన అబ్రహాం మీద చిరాకు పడాలిగా, ఏంటి నా మాటను ధిక్కరిస్తూ ఉన్నావు, నేను సృష్టికర్త అయిన దేవుడును, సర్వ జగత్తును సృష్టించిన దేవుడు, నువ్వెవడవి, పురుగులాంటోడు నా ముందు, అంతేకాని నా మాటకు ఎదురు చెప్తా ఉన్నావు ఏంటని అబ్రహాం గారితో అంటలా. ఏమంటా ఉన్నాడు, సర్లే నువ్వు చెప్పావు కదా. ఇంకా మళ్ళీ బార్గెయిన్ చేస్తూ ఉన్నాడు. మళ్ళీ అబ్రహాం గారు కూడా తెలివిగా అడుగుతూ ఉన్నాడు, ఏమని, ప్రభువా నేను దుమ్ములాంటి వాడినయ్యా, ధూళిలాంటి వాడినయ్యా, అయినా కానీ 20 మంది మంచోళ్ళు ఉంటే వాళ్ళు పాడైపోతారు కదా, ఓకే 20 మంది ఉంటే నాశనం చేయలే. అంటే ఈ విషయం మీకు ఏమర్థమవుతుంది, అబ్రహాముకి దేవుడికి కలిగిన సంబంధం మనకి ఇక్కడ కనపడుతూ ఉంది. అయితే అబ్రహాము దేవుడితో బార్గెన్ చేస్తూ ఉన్నప్పటికీ దేవుడు కోప్పడతలా, చిత్తాన్ని మార్చాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ దేవుడు కోప్పడతలా, దేవుడు మాటకి అడ్డం వేస్తున్నప్పటికీ కూడా దేవుడు కోప్పడతలా. ఇంకా అబ్రహాము మాటలను ఆయన ఎంజాయ్ చేస్తున్నట్టుగా మనకు అక్కడ కనిపిస్తూ ఉంది ఆ సందర్భంలో. ఎందుకు? వారి ఇరువురికి మధ్యన ఉన్న రిలేషను, అబ్రహాము యొక్క ఐడెంటిటీ దేవుడి దగ్గర ఎట్లా ఉన్నది అనేది మనం గమనించాలి. నా కుమారుడైన యోబును చూసావా, అబ్రహామును చూసావా, ఏమిటిది, ఏముంది? ఒక వ్యక్తిగత, ఒక దేవునికి వారికి మధ్యన సంబంధము, ఒక ఐడెంటిటీ. కాబట్టి మన తల్లిదండ్రులు గొప్పవారు, వారు గొప్పవారు, వీరు గొప్పవారు ఎవరైనా కాదు, మనము సంపాదించుకోవాలి. వారు చేసిన ఆశీర్వాదాలన్నీ కూడా మన వెంట వస్తున్నాయి కరెక్టే, కానీ మనం మరింతగా దేవుడి దగ్గర నమ్మకంగా ఉండి ఆశీర్వాదాన్ని డబల్ చేసి మన భావితరాలకు అందించవలసిన అవసరం. కాబట్టి ఒక మనుష్యుని ద్వారా పాపం వచ్చింది, కానీ తర్వాత ఒకే మనుష్యుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు బలియాగమయ్యి మనందరికీ కూడా కృపను తీసుకొని వచ్చాడు. ఎంత కృపను తీసుకొచ్చాడంట? ఎంత కృప అంటారా, ఎంత అంటారా, ఎంత అంటారా, ఎంత అంటారా? అపరిమితమైన కృప, లిమిట్లెస్ గ్రేస్. పాపము ఎక్కడికి విస్తరించిందో అక్కడ అపరిమితమైన కృప విస్తరించను అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అయితే మనందరం పాపాత్ములమే అయినప్పటికీ మన హృదయంలో పాపం ఉండొచ్చు, ఆలోచనలో పాపం ఉండొచ్చు, నీ తలంపుల్లో పాపం ఉండొచ్చు, నీ కుటుంబంలో పాపం ఉండొచ్చు. ఈరోజు దేవుడు చెప్పేది ఏమిటంటే, ఇప్పుడే పాపము నీ కుటుంబంలో అయితేనేంటి, ఆలోచనలు అయితే ఏంటి, హృదయంలో అయితే ఏంటి, ఎక్కడెక్కడున్నా అపరిమితమైన కృప, అపరిమితమైన కృప నీ హృదయంలో, నీ గృహములో ప్రవేశిస్తుంది, పాపాన్ని అది తీసివేస్తుంది. అయితే ఏమిటి, మనం కొత్తగా మరలా పాపం చేయాలనా? కాదండి. దేవుడు ఎదుట యథార్థముగా జీవించవలసిన వారై ఉన్నాం. ఒక మాట గుర్తుపెట్టుకోండి, మేక్ ఆర్ బ్రేక్. మన భావి తరాలు, వారి భవిష్యత్తు ఎవరి మీద ఆధారపడింది? మన మీద ఆధారపడింది. మనము చక్కగా ఒక్కడు చాలండి క్రైస్తవ్యాన్ని పాడు చేయడానికి, మీ కుటుంబాన్ని పాడు చేయడానికి, మీ తరాల్ని భ్రష్టు పట్టించడానికి ఒకడు చాలు. ఆశీర్వాదకరమైన మార్గంలో నడిపించడానికి కూడా భావి తరాలను ఒక్కడు చాలు. Make or break. ఆ సిచ్యువేషన్లో మనలో ప్రతి ఒక్కరూ ఉన్నామన్న విషయాన్ని గమనించండి. హృదయంలో ఈ మాటలు ముద్ర వేసుకోండి. నేను జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. ఉంటే కనుక భవిష్యత్తు తరాలన్నీ కూడా సంతోషంగా ఉంటాయి. నేను కనుక తప్పు చేసి దేవుడి ఎదుట పాప మార్గంలో నడిచినట్లయితే నా తరాలన్నీ కూడా పడైపోతే నేను ఒక్కడనే చాలు, నా ఒక్కడి మీదే నా భావి తరాల భవిష్యత్తు అంతా కూడా ఆధారపడి ఉన్నది అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ప్రతిరోజు కూడా ఆ దిశగా మనము ప్రార్థన చేయవలసిన అవసరం ఉన్నది. భయపడిన అవసరం లేదు. దేవుని యొక్క అపరిమితమైన కృప మనకు తోడుగా ఉంది. ఈ మాటలు దేవుడు దీవించిన కాక. వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మనకు ఈ పరిచర్య కోసం ప్రార్థించండి. యేసయ్య మన దేశమును దీవించును గాక. ఆమేన్.